హాయ్ అండి, welcome to Nanu creations. Hi Mamata. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను ఏం కర్రీ చేశానో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే నేను ములక్కాయలు కొంచెం వాటర్ సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను. తర్వాత ఇక్కడ Dhosa అయితే ఇంకా వేస్తున్నాను అనమాట. కొంచెం Dhosa పిండి మిగిలి ఉండే నిన్నటిది, అది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక 1 అవర్ ముందు అయితే బయట పెట్టాను. మంచిగా Dhosa అయితే వేస్తున్నాను అనమాట. మంచి క్రిస్పీ Dhosa రెడీ అయిపోతుంది. ఇక్కడ టైం వచ్చేసి 9 అవుతుంది మార్నింగ్. ఇంకా మా అబ్బాయిని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఇక్కడ వచ్చేసి నేను వంట చేస్తున్నాను అనమాట. టమాటోస్ మంచి మంచి టమాటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే కర్రీ చేద్దామని చెప్పేసి నేనైతే టమాటోస్ అయితే కడిగాను అనమాట. కడిగేసి ఇటు దోశలు వేస్తూ అటు ములక్కాడలు ఉడికిస్తూ రైస్ వండాను. ఇంకా అన్ని పనులు ఒకేసారి కవర్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా నేను షూట్ చేస్తూ మీతో షేర్ చేయాలని చెప్పేసి ఇంకా షూట్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇంకా ఫైనల్గా లాస్ట్ అయిపోయిందండి Dhosa పిండి అనేది. మళ్ళీ ఈరోజు ఒక్కరోజు నానబెట్టకుంటుండి రేపైతే నానబెడతాను. మంచిగా ఎల్లుండి అట్లా వేసుకుంటాను. అంటే రెగ్యులర్గా తిన్నా బోర్ కొడుతుంది, అస్సలు బాగుండదు కదండి. ఇక్కడ వచ్చేసి నేనైతే టమాటోస్ కట్ చేస్తున్నాను. టమాటో కూర చేస్తున్నాను అని చెప్పాను కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి టమాటో కూర అయితే.
చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండదండి టమాటో కూర అంటే. ఇక చాలా బాగుంటుంది, మంచిగా వండేలాగా వండితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు అనమాట. మాకైతే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది, ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఎగ్స్ వేసుకొని వండుకోవచ్చు, ఎగ్స్ బ్రేక్ చేసుకొని వండుకోవచ్చు, మంచిగా ఆమ్లెట్ వేసుకొని టమాటో కర్రీలో వేసుకొని వండుకొని తినేయచ్చు. బాగుంటుందండి, బాగుంటుంది కదా. ఓకే, ఎవరికి నచ్చినట్టు ఎవరికి తోచినట్టు అట్లా వండుకుంటూ ఉంటారనమాట. టమాటో చట్నీ అయినా సరే సరే ఓకే, ఈజీగా అయిపోతుందనే ఒక ఉద్దేశంతో టమాటోస్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు హౌస్ వైఫ్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఖచ్చితంగా టమాటో అయితే వారంలో 2 సార్లైనా 3 సార్లైనా వండుతాను, బాగుంటుంది. ఓకే, నేను ఏం వేసి వండుతున్నాను అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, నేనైతే పుదీనా వేసి వండుదామని చెప్పేసి నేనైతే ముందుగానే ప్రిపేర్ అయ్యానన్నమాట. చూడండి, ఇక్కడ మనము పుదీనా చూడండి ఎంత తీసుకున్నానో, మరింత తీసుకున్నాను. చూడ్డానికి అలా కనిపిస్తుంది, తడిపి ఒక చేతిలో పట్టుకుంటే అట్లా కనిపిస్తుంది కదా. ఎక్కువే తీసుకున్నానండి, ఒక కట్ట వరకు తీసుకున్నాను అనమాట. ఫ్రెష్ పుదీనా తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని వాటర్లో మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కర్రీ అయితే చేద్దాము. కొంతమంది అనుకుంటారు స్మెల్ రాదా, పుదీనా స్మెల్ ఎట్లుంటుంది అని అనుకుంటారు. ఘాటు ఉండదు, స్మెల్ అయితే అస్సలు రాదు అనమాట.
అది వండేలాగా వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. టమాటో కూర ఏ విధంగా వండినా ఏ టేస్ట్ వస్తుందంటే అదే టేస్ట్ వస్తుంది. కానీ ఇంకా ఇది అయితే పుదీనా వేసి వండుకుంటే మంచి డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ స్మెల్, ఇల్లంతా ఒక నాన్ వెజ్ వండుకున్నలాగా సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. ఇంకొకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళైతే. ఇంకా నేనేం చేస్తూ ఉంటానంటే పెసరపప్పు ఉంటుంది కదా, అందులో చింతపులుసు పోయకుండా టమాటో వేస్తాను. టమాటో వేసినప్పుడు మనం ఇట్లా తాలింపు పెట్టేసుకుంటాం కదా, తాలింపులో వేస్తాను అనమాట పుదీనా. పెసరపప్పు వండేటప్పుడు పుదీనా అంత గుప్పెడు పుదీనా తీసుకొని అందులో వేసేసుకుంటే తాలింపులో, ఇంకా తర్వాత పప్పు వేసుకుంటాను, కొంచెం కారం ఉప్పు వేసుకుంటాను, బాగుంటుంది పుదీనా పప్పు, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ప్రస్తుతానికైతే నేను ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనాను యాడ్ చేసేసుకుందాము. ఫస్టే నేను ములక్కాడలు ఉడికించుకున్నానండి. నాకు ములక్కాడలు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, లేకున్నా సరే పుదీనా టమాటో కర్రీ అయితే అదుర్స్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నిజంగా చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకే బాగుంటుంది. ఇంకెలా ఎందులో అయినా చట్నీలు నాన్ వెజ్ అయితేనే బాగుంటుంది కదా, చపాతీ, రోటీ, Dhosa ఇది అని చట్నీలు, వాటి చట్నీలు అయ్యే బాగుంటాయి. ఇదేమో రైస్లోకి సూపర్ ఉంటుందండి, మస్తు అనిపిస్తుంది నాకైతే. నేను మొన్న చేసాను, బాగుండే. ఇంకా మళ్ళీ ఈరోజు చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మొన్న మండే మార్కెట్లో నేను పెద్ద పుదీనా కట్ట తీసుకొచ్చాను. మనం బిజీ ఉంటాం కదా అండి, బిజీ ఉన్న టైంలో అప్పటికప్పుడు పుదీనా కోసి కడిగి ఏం చేస్తాం కదా, అలా అని చెప్పేసి నేను మండే రోజు నైటు పుదీనా మొత్తం కట్ చేశాను అనమాట. కట్ చేసి ఒక కవర్లో పెట్టేశాను. అవసరం ఉన్నప్పుడు మనం ఎంత కావాలో అంత తీసేసుకుంటే ఒక పని ఈజీ అయిపోతుంది. టైం చాలా వాల్యుబుల్, కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అండి.
అట్లా
మనం బిజీ ఉన్న టైంలో అట్లా చేసుకుంటే కొన్ని కొన్ని టైంలలో మనకు పని కూడా ఈజీ అయిపోతుంది, కొంచెం రెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పుదీనా మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసాను. తర్వాత టమాటోస్ వేస్తున్నాను, తర్వాత కారం సాల్ట్ వేస్తున్నాను అనమాట. వేసుకొని ఇంకా టమాటో అయితే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే టమాటో కర్రీ అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి, 10 మినిట్స్ తర్వాత మనకి టమాటోస్ ఎట్లా ఉడికిందో, మంచిగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఎంతైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీస్ బాగుంటాయి, అందుకని చెప్పేసి నేను మరీ ఎక్కువ వేయను, కూరలు ఎంత అవసరమో అంత వేసుకుంటాను అనమాట. మనకు టమాటోస్ 10 నిమిషాలలో ఉడికినాయి కదా అండి, ములక్కాయలు అట్లా ఉడకలేవు కదా, అందుకని చెప్పేసి నేను ఫస్టే ఉడికించాను. వేరే వాటర్ పోసుకొని సాల్ట్ వేసి నేను ఫస్టే ఉడికించాను అనమాట.
ఇలా తొందరగా అయిపోతుంది. 90% ఉడికించాను, మరి
పూర్తిగా ఉడికించలేదన్నమాట. ఎలాగో ఇందులో ఉడికిస్తాం కదా, ఉప్పు కారం అల్లం పేస్ట్ మంచిగా అవి ఇవి పట్టి ఇంకా ములక్కాయలు మంచిగా టేస్టీగా ఉండాలి అని అంటే మనం ఇందులో కూడా కాసేపు ఉడికించాలి. ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని, మరీ ఎక్కువ పోయొద్దండి, టేస్ట్ పోతుంది కదా. కొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ లేకుంటే కూర ఎంత బాగుండినా అస్సలు బాగుండదు. మనం సాల్ట్ పర్ఫెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇదైతే నేను వేరే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక 1-2 మినిట్ అట్లా లో ఫ్లేమ్లో ఉడికిస్తాను. ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. నేను దోశలు తినేసాను, మామిడికాయ చట్నీ వేసుకొని మంచిగా హ్యాపీగా తినేసాను. ఇంక ఇక్కడేమో నేను టీ పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఇక Dhosa తిన్నానంటే ఖచ్చితంగా టీ ఉండాలి. టీ తాగేసిన తర్వాత మా చిన్న అబ్బాయికి అయితే స్నానం చేయించాలి అనమాట, వాటర్ పెట్టాలి అండి. టైం వచ్చేసి 12 అయింది. ఇంకా నేను వంట చేసి ఇంకా పనులు మధ్య మధ్యలో ఇంట్లో పనులు చేసుకొని ఇవన్నీ చేసేసరికి నాకైతే ఈ 12 అట్లా అవుతుండే మధ్యాహ్నం. చూడండి నా కర్రీ అయితే ఎంత ఉడికిపోయిందో, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పుదీనా స్మెల్ అయితే అస్సలు రాదు. పప్పులో వేసుకోవచ్చు, టమాటాలలో వేసుకోవచ్చు. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. టమాటా కూర ఊరికే తిని తిని బోర్ కొడుతుంది అనుకున్న వాళ్ళకైతే ఇట్లా చేసుకోవచ్చు. డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కొంచెము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నా టీ కూడా మరిగింది, టీ పోసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అంతా కవర్ చేశాను నేను ఈరోజు షూట్ చేసిందంతా కూడా ఈరోజు చేసిన వంటలు అన్నమాట. ఈరోజు అంతా ఇక ఇదే. ఈ వీడియో ఇంతతో క్లోజ్ చేస్తున్నాను. Okay friends, bye.